చంద్రబాబు అధికారంలో ఉన్న సమయంలో దళితులపై జరిగిన దాడులు దేశంలో ఎక్కడా జరిగి ఉండవని మంత్రి మేరుగు నాగార్జున అన్నారు. బాపట్ల జిల్లా చీరాలలో సామాజిక సాధికార యాత్రలో పాల్గొన్న ఆయన మీడియాతో మాట్లాడారు.
బీసీలపై పడి వారిని భయభ్రాంతులకు గురి చేసిన పరిస్థితులు గత ప్రభుత్వంలో ఉన్నాయన్నారు. బీసీలను బ్యాక్వర్డ్గానే చంద్రబాబు చూశారని, కానీ సీఎం జగన్ మాత్రం వారిని కాపాడుతున్నారని అన్నారు.
నియోజకవర్గ సమన్వయకర్త యువకుడు సోదరుడు కరణం వెంకటేష్ బాబు గారి నేతృత్వంలో ఈరోజు సామాజిక సాధికార యాత్ర జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో మూడు ప్రాంతాల్లో సామాజిక సాధికార యాత్ర దరిదాపు నెల రోజుల నుంచి నిర్విఘ్నంగా ఈ రాష్ట్ర చరిత్రలో మున్నెన్నడూ లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలు సామాజికంగా వెనుకబడిన కులాల యొక్క స్థితిగతులు మార్చడానికి ఆయన పరిపాలనలో ఎంత భాగస్వామ్యం చేశారో, పేద ప్రజల యొక్క గుండె చప్పుడుగా బడుగు బలహీన వర్గాల యొక్క ఆలోచనలు తీసుకొని పరిపాలన చేస్తున్న తీరుకి నిలువుటద్దంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో జరిగినటువంటి మేలు, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల యొక్క స్థితిగతులు ఎంత వెనకబడిపోయినాయో, రాజ్యాంగబద్ధంగా ఉన్న వీరి హక్కులు ఎంత కాలరాశారో, చివరికి చంద్రబాబు నాయుడు గారి టైంలో దళితుల మీద జరిగే దాడులు కానీ, అఘాయిత్యాలు కానీ, అమానుషాలు కానీ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా అలా జరగనటువంటి పరిస్థితి చూసాం. నేషనల్ క్రైమ్స్ రికార్డ్స్ బ్యూరో వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ కానీ, రాష్ట్రంలో జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కానీ పరిశీ పరిశీలిస్తే ఏ రాష్ట్రంలో కూడా అంత దారుణం జరగల. ఒక ప్రక్క ఎస్సీలను అంత తేలిగ్గా చూస్తే బీసీలను బహిరంగంగా వారి మీద పడి భయభ్రాంతులు చేసినటువంటి పరిస్థితి. వాళ్ళైతే తోకలు కత్తిరిస్తారని, వాళ్ళైతే మీరు ఎందుకు పనికిరారని, ఇంకొక అడుగేసి జడ్జీలుగా బీసీల పనికిరాని కేంద్ర ప్రభుత్వానికి రాసిన ఉత్తరం. అంటే బీసీలను బ్యాక్వర్డ్ గానే చూశారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి లాగా బ్యాక్బోన్ క్యాస్ట్ లాగా చూసినటువంటి పరిస్థితి లేదు. అందుకనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు కలవాలని జగన్మోహన్ రెడ్డి గారు వీరి కోసం ఎంత ధైర్యంగా ఆనాడు అంబేద్కర్ గారు, జ్యోతిరావు పూలే ఆలోచనల ప్రకారం పరిపాలన చేస్తా ఉన్నారు.